నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, welcome welcome, grand welcome. Super Kota Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా బాగుంటారు. ఎందుకంటే మనం ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా ఇవ్వలేనట్టుగా ఇక్కడ సంఖ్యాశాస్త్రాన్ని మరి జ్యోతిష్యాన్ని మరియు పామిస్ట్ని ఈ మూడింటిని కలుపుకొని మనము హస్తము అద్భుత రహస్యమని చెప్పడం జరుగుతుంది.
అవును,
ఎందుకంటే ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే తేదీలు అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి, నక్షత్రం లేని వాళ్ళకి, రాశి తెలియని వాళ్ళకి ఒక చిన్న ఒక ప్రోత్సాహం లాగా చెప్పడం జరిగింది ఈ వీడియోలో.
సూపర్ కంటెంట్, ఇన్ఫర్మేషన్ కూడా.
ఇన్ఫర్మేషన్ కూడా చెప్పండి ఇప్పుడు.
బాబా, కొంతమంది బాగా క్రియేటివిటీగా చాలా ఆలోచించి ఆలోచించి ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలనుకుంటారు.
పెద్ద పెద్ద ఆలోచనలు,
కొంతమంది పర్సన్స్ పెద్ద పెద్ద ఆలోచనలు, ప్రాజెక్టులు, అంటే మంచి పొజిషన్లో ఉండాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు.
పెద్ద పెద్ద ప్రాజెక్టులు,
అలాంటి వాళ్ళు ఏ రాశికి చెందుతారు? వాళ్ళ హస్తంలో ఎలాంటి గుర్తులు ఉంటాయి?
తప్పకుండా తప్పకుండా. ఎందుకంటే వీళ్ళు ఆలోచించితే పెద్ద పెద్దగా ఆలోచిస్తారు కదా. ఈ ఈ ఆలోచనలో ఈ రాశులు అన్నిట్లలో, ఈ గ్రహాలు అన్నిట్లలో ఏంటిదంటే, ఈ గ్రహాలలో అన్నిట్లలో అతిపెద్ద గ్రహము ఏంటిదంటే గురుగ్రహం, Jupiter.
Okay okay
ఈ మీనరాశికి అధిపతి గురుగ్రహం. అందుకోసమే ప్లానెటే పెద్దది కాబట్టి, ఆ గ్రహమే పెద్దది కాబట్టి వీళ్ళకు కూడా ఆలోచనలు పెద్ద పెద్దగా వస్తాయి. సో అందుకోసమే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి మరి ముప్పై తారీఖులో పుట్టిన వాళ్ళైనా సరే.
ఓకే
సో ఇక్కడ వీళ్ళు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తారీఖులో పుట్టిన వాళ్ళైనా సరే ఇది ఇది కూడా రాజయోగమే, ఇవి రాజయోగమే, ఇవి కూడా రాజయోగాలే.
ఓకే
One two Vedic advance Vedic numerology ప్రకారము. తర్వాత వీళ్ళు మూడు ఒకటి అంటే మూడు అనేది గురువు, ఒకటి అనేది సూర్యుడు, మూడు రెండు అంటే అంటే గురువు చంద్రుడు, మూడు మూడు దీన్ని సూపర్ కోడ్ అంటారు, మూడు నాలుగు, మూడు ఐదు, మూడు ఆరు, ఇది క్యాష్లో బాగా వీళ్ళు ఆనందమే ఆనందము, బ్రహ్మానందం లాగా. మూడు ఏడు అంటే కేతువు, మూడు ఎనిమిది శని, మూడు తొమ్మిది, ఈ విధంగా ఈ విధంగా నంబర్లలో వాళ్ళ న్యూమరాలజికల్ ఉన్న వీళ్ళు కూడా గురు అనుగ్రహానికి సంబంధించిన వాళ్ళే మెయిన్గా. లేదు ఇలా కాకుండా కూడా మనకి ఏంటిదంటే ఇదే కాకుండా ఇంకా వాళ్ళు one three two three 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 అంటే సూర్యుడు జన్మ సంఖ్య, గురువు విధి సంఖ్య, చంద్రుడు జన్మ సంఖ్య, గురువు విధి సంఖ్య. ఇట్లనే ఇట్లా చేసుకుంటూ పోతే గురువు గురువు మళ్ళీ నాలుగు మూడు, ఐదు మూడు, లేదా ఆరు మూడు, ఏడు మూడు, ఎనిమిది మూడు తొమ్మిది మూడు. ఇట్లా ఎక్కడ మూడు అనే నెంబర్ వచ్చినప్పుడు వాళ్ళకు గురువు అనుగ్రహం ఉంటుంది ఖచ్చితంగా. మూడేళ్ళు పుట్టిన పన్నెండులో పుట్టిన గురువు అనుగ్రహం ఉంటుంది ఖచ్చితంగా. వీళ్ళు మన రాశులలో మీనరాశి ఆస్ట్రాలజీ ప్రకారం. అదేవిధంగా వీళ్ళకి హస్తములో చూసుకున్నప్పుడు ఈ యొక్క శుక్రవేదిక, ఈ యొక్క చంద్రవేదిక, ఇక్కడ చంద్రవేదిక, ఇక్కడ చంద్రుడు చంద్రవేదిక, ఇక్కడ శుక్రవేదిక, మధ్యలో ఇక్కడ కేతు స్థానంలో ఈ మణిబంధ రేఖలు ఉంటాయి. ఈ మధ్యలో ఇక్కడ ఉండేదే మీనరాశి. ఇది నీటికి సంబంధించింది కాబట్టి ఈ మీనరాశి ఇలా ఉన్నప్పుడు వీళ్ళకు చంద్రుని యొక్క లక్షణాలు, ఇటు శుక్రుని యొక్క లక్షణాలు, ఇటు గురువు యొక్క లక్షణాలు. ఎందుకంటే పక్కింటి పక్కింటి వాళ్ళ దగ్గర వాసన ఉంటుంది కదా, వాళ్ళ ఇంట్లో ఏం కూర అనుకుంటారు, స్మెల్ వస్తుంది కదా, వీళ్ళ ఇంట్లో ఏం కూర, అలానే వాళ్ళు తినకుండా ఇలా కొన్ని క్యారెక్టర్స్ పక్క పక్క వాళ్ళవి కూడా వస్తుంటాయి అన్నమాట. సో వీళ్ళు గురువు క్యారెక్టర్స్ కలిగి ఉన్నారు కాబట్టి వీళ్ళకి పెద్ద పెద్ద ఆలోచనలు. సో పక్కింటోడు కారు తెచ్చినాడు, ఇది పక్కింటివాడు రోజు రేంజ్ రోవర్ తెచ్చినాడు, మనం కూడా కనీసం మారుతి యాక్సిడెంట్ తెద్దాం. ఇలా వీళ్ళ ఆలోచనలు గురు స్థాయి కాబట్టి పెద్ద పెద్ద ఆలోచనలు ఉంటాయి. వాళ్ళు మనం తగ్గేదేంది, మనం కూడా బాగా సాధిద్దాం, మనం విల్లా వాళ్ళ ఫ్లాట్ అపార్ట్మెంట్ తీసుకు ఏ మనం విల్లా తీసుకుందాం, వాళ్ళు జస్ట్ ఓన్లీ షిఫ్ట్ కార్ తీసుకున్నారు, ఏ మనం షిఫ్ట్ ఏం తీసుకుంటాం, రేంజ్ రోవర్ తీసుకుందాం మనం. ఇట్లా ఈ గురువు యొక్క ప్లానింగ్స్ ఇట్లా ఉంటాయన్నమాట. అయితే అవన్నీ సక్సెస్, ప్లానింగ్ వేరు సక్సెస్ వేరు. మళ్ళీ ఆ ప్లాన్ చేసిన సక్సెస్ కావాలి కదా. అది ఎప్పుడైతే ఆ మీనరాశిలో ఈ గురువుకు సంబంధించిన ఆ ప్లాన్ యాక్టివేషన్ అయిందనుకో, అప్పుడు అంటే యాక్టివేషన్ ఎట్లయితుంది, ఏనా ఆ అడ్డమి గీతలు కానీ నిలువు గీతలు జల్లి జల్లిలాగా ఆ పుట్టుమచ్చలాగా ఇవన్నీ నెగిటివ్ లేకపోతే వాళ్ళు యాక్టివేషన్ అయిపోతారు. వాళ్ళ జీవితంలో అద్భుతమైన విజయాలు సాధిస్తారు అనడంలో సందేహమే లేదు. ఓకేనా? సో ఈ విధంగా మనం పామిస్ట్రీ, ఆస్ట్రాలజీ మరియు న్యూమరాలజీ మూడు రకాలుగా కలిపి చిన్న చిన్నగా మనం ఒక ఐదు ఆరు నిమిషాలు పది నిమిషాలు మీకు అవగాహన కోసం చెప్పాము. వీటి కోసం పామిస్ట్రీ క్లాసులు ఉన్నాయి, వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్. చక్కగా దాంట్లో జాయిన్ అయ్యి ఇంకా పూర్తి విశేషాలు తెలుసుకోవచ్చు. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat.
Baba, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ మన కొత్త ఆఫీస్లో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నాము.
ఓకే.
చాలామంది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మీకు చాలా లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు ఆఫీస్ ఏమో పేద పొడవుగా ఉంటుండే, అక్కడ ఇరవై మంది ముప్పై మంది వచ్చినా ఏం కాదు. కానీ ఇక్కడ ఓన్లీ లిమిటెడ్ సీట్స్ ఒక పది పదిహేను మంది మధ్యలోనే ఉంటాయి.
అవును.
సో అందుకోసం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మూడు నెలలు ఆరు నెలల నుంచి వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే లిమిటెడ్ స్పేస్ ఉంది ఇక్కడ. పేదగా ఓహో వాళ్ళు తీసుకునే కాదు, పది మందికి ఇరవై మందికి కన్నా ఎక్కువ ఉండదు. అందుకు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. డైరెక్ట్ Advance Vedic numerology. And ఇంకా ప్రతి నెల మనకు వేదిక్ పామిస్ట్రీ గురించి, వేదిక్ పామిస్ట్రీ కూడా మనకి ఏంటిదంటే ప్రతి నెల మనకు పదవ తారీఖు నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి. మనం సూపర్ కోడ్లో అక్టోబర్లో కూడా డైరెక్ట్ వేదిక్ పామిస్ట్రీ కూడా క్లాస్ పెడతాం. ఇక అన్నిటికీ మనము ప్రతి నెల కాకుండా రెండు నెలలకు ఒకసారి ఏమో మనము ఇక్కడ advance Vedic numerology, Vedic palmistry, తర్వాత money power మాస్టర్ కోర్సులు, వాస్తు కోర్సులు, మరి ఆస్ట్రాలజీ కోర్సులు రెండు నెలలకు ఒకసారి మనము ప్రతి కోర్సుకి ఇక్కడ డైరెక్ట్ క్లాసులు కూడా ఉంటాయి అన్నమాట.
Yoga classes.
Yoga classes every morning జరుగుతుంటాయి. వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళకి టైమింగ్స్ సెట్ చేసుకొని మార్నింగ్గా ఈవినింగ్గా పెట్టడం జరుగుతుంది.
Okay.
Money power master క్లాసులు ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు నుంచి మనకు పది రోజులు జరుగుతాయి. అదేవిధంగా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ ఏమో పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు దాకా జరుగుతాయి ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా. అదేవిధంగా మనకు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. అప్పుడే మీరు ఫోన్ చేయొచ్చు. మిగతా టైంలో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక lucky mobile number, lucky vehicle number, lucky నేమ్స్కి, lucky children నేమ్స్కి, lucky business నేమ్స్కి, తర్వాత లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సలెంట్ లైఫ్కి, తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్కి, మీరు బిజినెస్ నేమ్స్కి మీరు భారతీయులకు వేరుగా ఉంటుంది, మరియు విదేశీయులకు వేరుగా ఉంటుంది. No guarantee, no warranty, no return back money. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎన్నో అనుభవాలు జరిగాయి. నా సబ్జెక్ట్ నాది కాదు, ఇది ఎప్పటి నుంచో ఋషిష్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్న వ్యక్తిని కోటీశ్వరుడు అయ్యానంటే ఊరికే కాలే, దీంట్లో సత్తా ఉంది కాబట్టి అయ్యాను. నేను ఒక్కడవడం కాదు, వందల మంది, వేల మంది, లక్షల మంది ఫాలో అయ్యారు. మీకు జరగలేదంటే అది మీ కర్మ, మీ పూర్వజన్మ కర్మ. కానీ ఇప్పుడు కాకుండా ఏదో ఒకప్పుడు యాక్టివేషన్ అయ్యి మీకు జరుగుతాయి ఫలితాలు. అందుకోసమే నా విలువైన సమయానికి మీకు కేటాయిస్తున్నాను కాబట్టి దానికి గురుదక్షిణ, ఓకేనా? సో అందుకోసమే ఇది గమనించి మీరు మీరు నాకు Google Pay, PhonePe, cash payment చేసినప్పుడు వంద సార్లు కాదు, వెయ్యి సార్లు కాదు, లక్ష సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇక్కడ రండి. మీ టైం వేస్ట్ కావద్దు, నా టైం వేస్ట్ కావద్దు. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you.